Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. రోజా అంబటీలు దమ్ముంటే వీటికి సమాధానం చెప్పండి. సరే, అది ఏ విషయాలు ఏంటి అనేది ఇప్పుడు మీకు ఖచ్చితంగా విశ్లేషిస్తాను. దానికంటే ముందుగా రోజా అంబటీలు వాళ్ళపైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం నిర్మోహమాటంగా కామెంట్ చేయండి. ఇక విషయం ఏంటి అంటే, రోజా అంబటీలు వీళ్ళిద్దరినే మనం ఎందుకు ప్రశ్నిస్తున్నాం ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ప్రధానంగా వీరిద్దరు కూడా మాజీ మంత్రులే. సరే, గత ప్రభుత్వ హయాంలో వీళ్ళ హవా ఎలా కొనసాగింది, వీళ్ళు ఏం చేశారు ఏంటి అని మనం ప్రత్యేకంగా ఏం ప్రస్తావించుకున్న అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ అవన్నీ గమనించిన తర్వాతే స్పష్టమైన తీర్పు ఇచ్చారు. వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. సరే, ఇక వైసీపీ తరపున ఏదైనా సరే వాయిస్ వినిపించాలి అంటే ఇమీడియట్గా ముందడుగులో ఉంటుంది రోజా గారు, అంబటి రాంబాబు గారు. సో ఏదైనా విషయం డిఫెండ్ చేసుకోవాలి అన్నా, లేదా ఏదైనా విషయం గురించి వాళ్ళు కౌంటర్ చేయాలి అన్నా సరే మాట్లాడితే ఈ యొక్క ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. సరే, ముందుగా రోజా గారి గురించి మాట్లాడదాం. సో ఈవిడ పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి అంటే, అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా మరి వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, అందులో రోజా గారు నేనేంటి ఓడిపోవటం ఏంటి అని ఫీల్ అవుతున్నారేమో బహుశా. అక్కడ ఆవిడ గెలిపే అంతంత మాత్రంగా గెలిచారు వైసీపీ గాలిలో. సో ఓటమి చెందినప్పుడు మాత్రం నలభై ఐదు వేల నాలుగు ఓట్లు తేడాతో ఓడిపోయారు. గెలిచినప్పుడేమో వందల వందల ఓట్ల మెజార్టీతో గెలిచింది. మరి అటువంటి రోజా గారు ఆ గెలుపుని వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సరే, ఎవరైనా సరే సాధారణంగా అలాగే ఉంటారు. ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఏ విషయం ఉన్నా ఊ అంటే ప్రెస్ మీట్ పెట్టే మాట్లాడే రోజా మొన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు? మీకు చేత కావట్లేదు పరిపాలన అని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టండి అని అని చెప్పేసి ప్రజాస్వామ్యాన్ని లేదా ప్రజా తీర్పుని అపహాస్యం చేసేలాగా ఆవిడ మాట్లాడారు. ప్రజలు ఏమన్నారు? మాకు జగన్మోహన్ రెడ్డి వద్దు అన్నారు. అదే కదా అన్నది. ఈవిడేమంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టండి అంటున్నారు. అంటే ఏంటి దాని అర్థం? అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా ఆ మాటలకి? ఒకటి. రెండు, బటన్ నొక్కుడు కార్యక్రమం మీకు బటన్ నొక్కడం రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి అయితే బ్రహ్మాండంగా నొక్కుతాడు అని చెప్పేసి ఈవిడ చెబుతున్నారు. ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం మాకు వద్దు తల్లో అని చెప్పేసి ప్రజలు కదా అక్కడ చెప్పింది. పరిపాలన అంటే బటన్ నొక్కుడు ఒకటే కాదు, ఇంకా చాలా ఉంటాయి. అది రోడ్లు కావచ్చు, లేదా రాజధాని కావచ్చు, ఇలా అనేక రకాలైన అంశాలు ఉంటాయి. బటన్ నొక్కుడు నేను డబ్బులు వేస్తున్నానంటే అది ఒక్కటే కాదు కదా. ప్రజలు ఎంత విసిగి వేసారకపోతే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడేశారు. దానికి తగినట్టుగా బోనస్ కింద వీళ్ళు మాట్లాడే మాటలు, ఆ భాష ఈ భాష. ఈ రోజా గారు ఒక మహిళ అయ్యి ఉండి కూడా ఆవిడ మాట్లాడేది ఏంటి అంటే, ఏంటి వయసు మీకు అలా వచ్చింది ఇలా వచ్చిందని ఈ వయసు గురించి ఈవిడ మాట్లాడతాం. సో ఈ విధంగా ఆవిడ కొన్ని జంతువులను ఉద్దేశించి ఆ ప్రకారంగా వాటితో పాటుగా మాట్లాడటం జరిగింది. సరే, ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్న ఏంటి అంటే, ప్రతిదానికి తైకమంటా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే వీళ్ళు అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, మరి లావు కృష్ణదేవరాయలు ఏదైతే అక్కడ పార్లమెంటరీ వేదికగా మాట్లాడి హోంశాఖతో సహా నివేదిక సమర్పించారు కదా, లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఈ విధంగా స్కామ్ జరిగింది అని చెప్పేసి, దాని గురించి ఎక్కడైనా మాట్లాడారా? వీళ్ళు ఎందుకు మాట్లాడట్లా? అసలు సంబంధం ఉన్నా లేకపోయినా ప్రతిదానికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే వీళ్ళు ఆ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో ఎందుకు నోరు తెరవట్లా? ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఉన్నారు, ఏది పోలవరం గురించి మొన్న మాట్లాడారు బ్రహ్మాండంగా, ఆ ఎత్తు నలభై ఒక్క మీటర్లకే పరిమితం చేస్తున్నారు, కాదు నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లు ఉండాలి, లేదంటే ప్రజలకు ద్రోహం చేసినట్లే అని చెప్పేసి అంటున్నారు. నిజమే, మంచి పాయింట్ రేస్ చేశారు. సరే, అది నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లకి మేము నిర్మించడానికి కంకణం కట్టుకున్నామని కూటమి చెబుతుంది. సరే, అది క్లారిటీ వస్తే కానీ నిజంగా నలభై ఐదు మీటర్లు కాకుండా నలభై ఒక్క మీటర్లకు పరిమితం చేస్తే మాత్రం నిజంగా అంబటి రాంబాబు చెప్పినట్లు వాస్తవమే. అయితే అంబటి రాంబాబు అదే శాఖకు సంబంధించి మినిస్టర్గా చేసిన సమయంలో ఏం చేశారు? మరి అప్పుడు చేయాలి కదా, అప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి కదా. నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లకి వీళ్ళు ఒప్పించారా? ఒప్పించలేదు. అసలు దాని స్టేటస్ ఏమైనా తెలుసా అంటే నాకు పెద్దగా తెలియదు, ఆ క్యూసెక్లు అవి కూడా నాకు తెలియదు అని చెప్పేసి ఆయన అప్పట్లో మాట్లాడిన వ్యాఖ్యలు, దానివల్ల ఆయన రోల్ అయిన విధానం, ఇవన్నీ జరిగింది. ఇవి కాకుండా ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ఏ విషయం పైన ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. ప్రధానంగా ఏంటి అంటే బ్రో సినిమా కలెక్షన్ల గురించి కూడా ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. అంత తీరిగ్గా ఉండేవాళ్ళేమో మరి. మినిస్టర్ అంటే అసలు క్షణం తీరిక లేకుండా ఉండాలి. అటువంటిది బ్రో సినిమా కలెక్షన్ల గురించి కూడా ప్రెస్ మీట్ పెట్టేంత తీరిగ్గా ఉన్నాడు అంటే అంబటి రాంబాబు మరి ఆయన ఏం చేశాడు అప్పుడు ఆ శాఖకు సంబంధించి అర్థమైపోతూ ఉంది. మరి అటువంటి ఆయన బ్రోకు కూడా కౌంటర్లు వేద్దాం అనుకున్న అంబటి రాంబాబు మరి ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు మాట్లాడిన అంశం పైన ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అని అంటే, ఇక దీన్ని బట్టి మనం ఏమైనా అర్థం చేసుకోవాలి, ఖచ్చితంగా అక్కడ తప్పు జరిగింది, స్కామ్ చేశారని ఒప్పుకున్నట్టే వైసీపీ. సో ఇప్పుడు వైసీపీ తరపునే కదా ఊ అంటే వాయిస్ వినిపిస్తుంది, అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు. మరి లావు కృష్ణదేవరాయలు మాట్లాడిన దానికి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సో అంటే ఒప్పుకున్నట్టేగా. ఇప్పుడు ఏ చిన్న విషయం ఉన్నా అదిగో వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళ గురించి చెప్పినా వాళ్ళు ఏమంటున్నారు, మీరు పరిపాలన చేయమంటే మా మీద చెబుతారేంటి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సరే, బాగానే ఉంది. మరి ఏ చిన్న స్కామ్ జరిగినా ఏం జరిగినా సరే అది స్కామ్ జరగలేదు, కావాలని కుట్ర పన్నుతున్నారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు కదా. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డిది ఉంది, కక్షపూరి దొడంతో కేసు పెట్టారా? సజ్జల రామకృష్ణారెడ్డి అటవీ భూముల్లో ఒక ఫామ్ హౌస్ నిర్మించుకున్నాడు, అది ఫేకా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కూడా అటవీ భూముల్లో హౌస్ నిర్మించుకున్నాడు, ఫామ్ హౌస్, అది ఫేకా?
మరి ఈ మైన్స్ కుంభకోణం కావచ్చు, శాండ్ కుంభకోణం కావచ్చు, రేషన్ బియ్యం కుంభకోణం కావచ్చు, ఇవన్నీ ఫేకా? పోనీ ఇవన్నీ ఫేకే అని అన్నారు అనుకుందాం. మరి ఇది కూడా ఫేక్ అనాలిగా మద్యం స్కామ్కి సంబంధించి, దాని గురించి ఎందుకు మాట్లాడట్లా? సో ఇదేమన్నా ఆషామాషి స్కామా? వేల కోట్ల కుంభకోణం. ఆ వేల కోట్ల కుంభకోణం అంటే అది ఎట్లాగంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక పేషెంట్ ఉన్నాడండి. ఆ పేషెంట్ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. ఆయన అనారోగ్యంతో కొట్టుకులాడుతున్నాడు. ఆడి దగ్గర కూడా రక్తం లాగేశారు అనుకోండి, ఇక అంతకంటే దరిద్రం దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానో తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి అట్లాగే ఉంది. ఓ ప్రక్కన ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రంలో ఈ రకంగా స్కాములని, కుంభకోణాలని, మరి ఇంకే ఇంకా ఏవో మిగిలి కదా సహజ వనరులు దోచేసేటాలు, వీటన్నిటిని దోచేసుకొని దాచేసుకుంటున్నారంటే మరి దీన్ని బట్టి ఏం చెప్పాలి? ఆ పేషెంట్తో పోల్చడం కరెక్టే. సో ఆ ప్రకారంగా ఎవరిని ఏ రాష్ట్రం ఏమైనా పర్లేదు, ఎంత అప్పులు పాలైపోయినా పర్లేదు, మన సంచులు మాత్రం మన జేబులు మాత్రం నిండిపోవాలి. ఇదే వాళ్ళ యొక్క ఆలోచన. ఇక అంతకు మించి వేరే ఆలోచన లేదు. సో ఇప్పుడు దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఇటు రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఎందుకు మాట్లాడట్లా? ఊ అంటే అంటే ఊ రోజుకు రెండు సార్లు మూడు సార్లు ప్రెస్ మీట్ పెడతారు, లేదా రెండు మూడు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెడతారు, వారానికి నాలుగైదు సార్లు పెట్టుకుంటారు అటు ఇటుగా చూస్తే. మరి అటువంటిది ఇప్పుడు ఎక్కడ మాట్లాడట్లేదే? తిరుమల తిరుపతి స్వామివారి దేవస్థానం గురించి, అక్కడ దర్శనాల గురించి ఈ విధంగా జరుగుతుంది ఆ విధంగా జరుగుతుందని చెప్పిన రోజా గారు మరి ఇప్పుడు దీనిపైన ఎందుకు మాట్లాడట్లా? సో దీన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఆ దమ్ము లేదు కాబట్టి ఇది వాస్తవం అని చెప్పేసి వాళ్ళే ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టు అర్థం చేసుకోవాలి. సో ఇక ఈ బెయిల్ కోసం వాటి కోసం వీళ్ళు తిప్పలు పడతాం తప్పదనమాట ఇక. సో అంటే మిథున్ రెడ్డి ఉన్నమాట కానీ, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ, ఇక వీళ్ళిద్దరి నుంచి అటు తాడేపల్లికి వెళ్ళింది అని కానీ విజయసాయిరెడ్డి గారు చెప్పారు చూసారా? విజయసాయిరెడ్డి గారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి చెప్పాడు అనుకోండి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఎక్కడ మాట్లాడాల మరలా, ఆయన డిఫమేషన్ కేసు ఏమి వేయలా, విజయసాయిరెడ్డి మాట్లాడిన దానికి కూడా కౌంటర్ వేయలే. ఏది ప్రధానంగా మద్యానికి సంబంధించిన వ్యవహారంలో. సో అటు మద్యానికి సంబంధించిన వ్యవహారంలో మరి ఇంత తీవ్రమైన ఆరోపణ అనుకుంటే ఖచ్చితంగా మాట్లాడేవాళ్ళు, అది ఆరోపణ కాదు వాస్తవమేనని చెప్పేసి వాళ్ళు కూడా అంగీకరించినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. సో అందుగురించి ఇప్పుడు అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, ఆ విషయం పైన మాత్రం నోరు తెరవట్లేదు. ఏ విషయం అన్నా ఎత్తుతారు, ఇంకా వేరే వాటి గురించి మాట్లాడతారు. అదేమిటి అంటే మీరు పరిపాలన చేత కావట్లేదు, పథకాలు ఇవ్వట్లేదు, సూపర్ సిక్స్ గురించి అడగండి, తప్పులేదు, సూపర్ సిక్స్ గురించి కూడా అడగాలి, చక్కగా చక్కగా విమర్శించాలి అధికార పార్టీని, అధికారంలో ఉన్న పార్టీలని, కూటమిలో ఉన్న నాయకుల్ని ప్రశ్నించండి. అట్ the same time మీ పైన వచ్చిన వాటికి మరి మీరు ఇప్పుడు దీన్ని డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు, ప్రతిదాన్ని డిఫెండ్ చేసుకుంటారు కానీ.
సో మొత్తానికి ఓ విధంగా చెప్పాలి అంటే మేము దొరికిపోయాం అని ఇండైరెక్ట్గా వాళ్ళు ఒప్పేసుకున్నట్లే. సో ఇప్పుడు వాళ్ళ పార్టీకి ఈ మద్యం స్కామ్కి ఖచ్చితంగా ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్. ఎందుకంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా. మద్యం మేము ఏం చేస్తామన్నారు, కంప్లీట్గా సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. ఆ యొక్క పదాన్ని తీసుకొచ్చి ఏ రకంగా ఇక్కడ ఆడేసుకున్నారంటే మద్యంతో. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఇదే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే. ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా మేము మద్యపాన నిషేధం అని చెప్పేసి అంటాం, ఇక్కడ తీసుకొచ్చేసి ప్రైవేటు వ్యక్తులకు మేము అమ్మం, డైరెక్ట్ ప్రభుత్వం అమ్ముతుందని చెప్పడం, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేకుండా ఉండటం, బ్రాండెడ్ మందు లేకుండా ఉండటం, నాసిరకం మద్యం సరఫరా చేయడం, వాళ్ళ ఇష్టం వచ్చిన డిస్టిలరీ డిస్టిలరీస్ అన్నింటిని స్వాధీనపరచుకోవడం, అక్కడ స్టాక్ పాయింట్ లేదు, డిస్ట్రిబ్యూటర్ లేదు, అది లేదు, ఇది లేదు, వీళ్ళ ఇష్టం, ఎంత స్టాక్ రిలీజ్ చేస్తున్నారో తెలియదు, ఎంత ధర పెడతారో తెలియదు, ఏ బ్రాండ్ ఉంటుందో అర్థం కాదు. ఈ రకంగా చేసి విసిగి వేసారిపోయారు చివరికి మందు బాబు. అట్లాంటి పరిస్థితికి తీసుకొచ్చి అక్కడ ఇంత స్కామ్ జరిగిందని చెప్పేసి ఇప్పుడు ఎంపీ గారు సాక్షాత్తు పార్లమెంటరీ వేదికగా మాట్లాడితే దానిపైన కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు అంటే ఖచ్చితంగా ఇది జరిగింది, వాస్తవమే, ఈ దోపుడు, ఈ స్కాము ఇదంతా వాస్తవమే అని చెప్పేసి అయితే మాత్రం ప్రజలు బలంగా నమ్మి నమ్ముతున్నారు. కాబట్టి మరి దీనికి వీళ్ళు ఏం సమాధానం చెబుతారు? మరి ఇది చుట్టూ వాళ్ళందరికీ బిగుసుకుంటుందా, ఏం జరగబోతుందో తెలియాలి అంటే మిథున్ రెడ్డి బెయిల్ పైన ఆధారపడి ఉంటుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజా అంబటిలు ఏదైతే లావు కృష్ణదేవరాయలు గారు లేవనెత్తిన ఈ మద్యం స్కామ్ వ్యవహారం పైన సమాధానం చెప్పే దమ్ముందా లేదా అని మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.